హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈ వీడియోలో ప్లెయిన్ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో చూద్దామా? ఒకే కస్టమర్ నుంచి ఇలా ఒకటికి మించి ఎక్కువ బ్లౌజెస్ వచ్చినప్పుడు మనం కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలి? బిగినర్స్కి ఒకేసారి లైనింగ్ బ్లౌజ్ మీద కాకుండా ఇలా ప్లెయిన్ బ్లౌజ్ని బేస్ చేసుకుని కట్ చేసుకున్నారు అంటే మనకి ప్లెయిన్ బ్లౌజ్ చాలా విషయాలు నేర్పిస్తుంది. ఎందుకంటే లైనింగ్ బ్లౌజ్ అయితే రెండు లేయర్స్ ఉంటాయి కాబట్టి ఈ shoulder దగ్గర కానీ బ్యాక్ సైడ్ neck దగ్గర, ఫ్రంట్ సైడ్ neck దగ్గర లూజ్ రాకుండా టైట్గా పట్టి ఉంచుతుంది. అదే ప్లెయిన్ బ్లౌజ్ అంటే ఒక్క లేయర్ కాబట్టి బ్యాక్ సైడ్ అనేది మనం స్టిచ్ చేసేటప్పుడు సాగుతుందన్నమాట. నెక్స్ట్ రౌండ్ షేప్ ఉంటాయి కదా, అక్కడ సాగకుండా మనం ఏ విధంగా స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలి, కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 2x2 క్లాతే కాబట్టి ష్రింక్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే లైనింగ్ అయితే గంజి ఉంటుంది, ఈ 2x2 క్లాత్కి అంత గంజి ఉండదన్నమాట. కాబట్టి మనం వాషెస్ అయ్యాక ఏ మాత్రం మనకి ఎర్రర్స్ అనేది రావు. కాబట్టి ఇలా నీట్గా డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకుని క్రింది వైపున క్లాత్ ఏదైనా ఎక్కువ తక్కువలు ఉంటే ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా లైన్ని డ్రా చేసుకొని, లైన్ని డ్రా చేశాను కదా, డ్రా చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఉంటుంది కదా, ఈ బ్లౌజ్ నుంచి చెస్ట్ లూజ్ని ఈ విధంగా మెజర్ చేసుకోండి, చాలా నీట్గా వస్తుంది. చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి కరెక్ట్గా ఇలా మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ సైడ్ జాయింట్ వైపు స్టిచ్ ఉంది కదా, ఈ స్టిచ్చెస్ రెండు వైపులా కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. షోల్డర్స్ అటు ఇటు మూవ్ అవ్వకుండా ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఒక సైడ్ చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి ఇలా టేప్తో మెజర్ చేసుకున్నారు అంటే మనకి చెస్ట్ లూజ్ చాలా నీట్గా వస్తుంది. ఒకవేళ ఇలా మార్క్ చేస్తే చెస్ట్ లూజ్ ఎక్కువ తక్కువలు వస్తున్నాయి అని ఒకవేళ మీరు అనుకుంటే ఫ్రంట్ సైడ్ హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి సైడ్ జాయింట్ వరకు అయినా చెక్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ క్రాస్ ఉంటుంది కాబట్టి గట్టిగా లాగకూడదు, ఫ్రీగా ప్లేస్ చేసి మనం చెస్ట్ లూజ్ని మెజర్ చేసుకోవచ్చు. అదేవిధంగా కాజా బెల్ట్ సైడ్ కూడా కాజా బెల్ట్ని వదిలేసి సైడ్ జాయింట్ దగ్గర స్టిచ్ ఉంటుంది కదా, అక్కడ వరకు చెక్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా చెక్ చేశాను. నాకు చెస్ట్ లూజ్ 40 ఇంచెస్ ఉంది, నాలుగో భాగం 10 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ బ్లౌజ్ పొడవు 13.5 ఇంచెస్ ఉంది. మనం ఖర్చులు కాకుండా ఇలా మార్క్ చేసుకోవాలి. బ్లౌజ్ నుంచి ఇలా మెజర్మెంట్స్ తీసుకొని నీట్గా కట్ చేసాము అంటే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. మనకి ఆది బ్లౌజ్ ఉంది కదా అని ఈ బ్లౌజ్ని బేస్ చేసి మాత్రం కట్ చేయకూడదు. టేప్తో ఇలా కొలతలు తీసుకొని బ్లౌజ్ని కట్ చేసాము అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. మనం ఆది బ్లౌజ్ నుంచి కొలతలు తీసుకునేటప్పుడు ఇలా టేప్తోనే తీసుకోవాలి. మనకి ఆది బ్లౌజ్ ఉంది కదా అని ఈ బ్లౌజ్ని తీసుకొని సేమ్ ఇలానే మార్కింగ్ చేశారు అంటే తప్పకుండా డిఫెక్ట్స్ అయితే వస్తాయి. ఒకవేళ ఈ బ్లౌజ్లో డిఫెక్ట్స్ ఉన్నాయనుకోండి, అవే డిఫెక్ట్స్ మనం కట్ చేసే బ్లౌజ్కి కూడా వస్తాయన్నమాట. కాబట్టి అలా డిఫెక్ట్స్ రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా టేప్తో కొలతలు తీసుకొని బ్లౌజ్ని కట్ చేశారు అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఇక్కడ armhole లూజ్, shoulder దగ్గర ఖర్చును వదిలేసి చంక క్రింది వైపుకి సైడ్ జాయింట్ దగ్గర స్టిచ్ ఉంది కదా, అక్కడ వరకు చెక్ చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా 8 ఇంచెస్ ఉంది. నెక్స్ట్ మనం నడుము లూజ్ని మార్క్ చేసేటప్పుడు హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి ఇలా టేప్ని ప్లేస్ చేసుకుంటూ కాజా బెల్ట్ని వదిలేసి ఇలా నడుము లూజ్ని చెక్ చేసుకోవాలి. ఎందుకంటే కాజా బెల్ట్ పై వైపుకి హుక్స్ బెల్ట్ వస్తుంది కాబట్టి. వచ్చిన మెజర్మెంట్లో నాలుగో భాగం 8.75 ఇంచెస్ ఉంది. ఈ మార్కింగ్స్ని ఇలా నోట్ చేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే వాల్యుబుల్ టిప్స్ అన్ని మిస్ అయిపోతారు. క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకున్నాను. బ్లౌజ్ పొడవు 13.5 ఇంచెస్ ఉంది. పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇచ్చాను. ఖర్చుతో సహా 14.5 ఇంచెస్ ఉంది. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేయడం వలన బ్లౌజ్ పొడవు కరెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ మనకి చెస్ట్ లూజ్ 10 ఇంచెస్ కదా, ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇలా 10 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ నడుము లూజ్ 8.75 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. డాట్స్ కోసం 1.5 లేదా 1.25 ఇంచెస్ అయినా తీసుకోవచ్చు, లేదా 1 ఇంచు తీసుకున్నా సరిపోతుంది. ఖర్చు కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. ఛానల్ని కొత్త వాళ్ళు లేదా బిగినర్స్ ఎక్కువ మంది ఫాలో అవుతున్నారు. వీడియోని వీలైనంత స్లోగా చెప్పండి, ఫాస్ట్గా చెప్పొద్దు, అర్థం అవ్వట్లేదు అంటున్నారు. అందుకోసం వీలైనంత స్లోగా వీడియోని పోస్ట్ చేస్తున్నాను, ఏమీ అనుకోవద్దు ఫ్రెండ్స్. ఇక్కడ చెస్ట్ లూజ్ 10 ఇంచెస్ కదా, మన మెథడ్లో ఫుల్ shoulder 5.5 ఇంచెస్ తీసుకోవాలి. చెస్ట్ లూజ్ని బట్టి ఫుల్ shoulder ఎలా తీసుకోవాలి అనేది చార్ట్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, లేదా బిగినర్స్ క్లాసెస్ అనే ప్లేలిస్ట్లో ఉంది, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ 5.5 ఇంచెస్కి ఫుల్ shoulder తీసుకున్నాను కదా. నెక్స్ట్ shoulder స్ట్రిప్ ఎంత ఉందో మార్క్ చేసుకొని 5.5 ఇంచెస్కి ఫుల్ షోల్డర్ని మార్క్ చేసుకున్న తర్వాత లోపలి వైపుకి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ shoulder స్ట్రిప్ 2.5 ఇంచెస్ ఉంది, కరెక్ట్గా 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని మెడ పీసు లేదా neck లైన్ కోసం ఒక పావు ఇంచ్ని మార్క్ చేసుకున్నాను. neck కోసం 2.25 ఇంచెస్ ఉంది, కరెక్ట్గా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. బ్యాక్ neck డీప్ ఎంత ఉందో సేమ్ అలానే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మెడ పీస్ని స్టిచ్ చేస్తాం కాబట్టి పావు ఇంచు ఖర్చు అనేది పై వైపుకి మార్క్ చేసుకోవాలి. neck రెడీ అయ్యాక బ్యాక్ neck కరెక్ట్గా ఎక్కడికి రావాలో సేమ్ అలానే వస్తుంది. neck వెడల్పు 2.25 ఇంచెస్ ఉంది, క్రింది వైపును కూడా కరెక్ట్గా ఇలా 2.25 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా బాక్స్ని డ్రా చేసుకోవాలి. ఈ బాక్స్లోనే మీకు స్క్వేర్ neck కావాలంటే స్క్వేర్ neck, రౌండ్ neck కావాలంటే రౌండ్ neck, మీ ఇష్టం. నేనైతే రౌండ్ నెక్ని మార్క్ చేస్తున్నాను. క్రింది వైపున కొంచెం బ్రాడ్ ఇవ్వాలి, లేదంటే క్లోజ్ అయినట్టుగా వస్తుందన్నమాట. పై వైపున మాత్రం బ్రాడ్ ఇవ్వకూడదు. ఇక్కడ బ్రాడ్ కూడా పావించి కంటే ఒక్క పాయింట్ ఎక్కువ ఇస్తున్నాను, మరి ఎక్కువ బ్రాడ్ లేకుండా పావు ఇంచుకి ఒక పాయింట్ ఎక్కువ, హాఫ్ ఇంచ్కి ఒక పాయింట్ తక్కువతో neck షేప్ నీట్గా వచ్చేయాలి. అంటే neck బాగా పైకి ఉంది కదా, బ్లౌజ్ వేసుకున్నప్పుడు టైట్గా పట్టినట్టు లేకుండా ఇలా కొంచెం బ్రాడ్ వచ్చేలా రౌండ్ షేప్ నీట్గా ఇలా డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఫుల్ shoulder 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. మనకి armhole లూజ్ 8 ఇంచెస్ రావాలి. కరెక్ట్గా మనకి 8 inches arm hole loose match అవ్వాలి అంటే ఇటువైపు ఫుల్ shoulder 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను కదా. నెక్స్ట్ ఆర్మ్ హోల్ డౌన్ని కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఈ ఆర్మ్ హోల్ లూజ్ ఫిట్టింగ్ నీట్గా వస్తుంది. చంక దగ్గర ఒక్క ముడత కూడా రాకుండా ప్లెయిన్ బ్లౌజ్ అయినా కూడా చాలా నీట్గా ఫిట్టింగ్ వచ్చేలా బ్లౌజ్ని డిజైన్ చేయాలి అంటే ఖచ్చితంగా మనం ఈ టిప్స్ని అయితే పాటించాలి. ఫుల్ shoulder 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి ఇలా టేప్ని ప్లేస్ చేసుకోవాలి. పై వైపున ఖర్చుని తీసుకోకూడదు, ఖర్చుతో సహా మార్కింగ్ వేసుకోవాలి. నేనైతే ఫస్ట్ 5.75 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. చూద్దాం, మనకి 8 ఇంచెస్కి మ్యాచ్ అయితే ఓకే. సపోజ్ మ్యాచ్ కాలేదు అంటే మనం ఈ ఆర్మ్ హోల్ డౌన్ని పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇటువైపు full shoulder 5.5 inches, arm hole down 5.75 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా ఎల్ షేప్లో కలుపుకోవాలి. కార్నర్లో ఖచ్చితంగా 1.5 ఇంచెస్ తీసుకోవాలి. అప్పుడే చంక దగ్గర టైట్గా లేకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. ఈ రెండు లైన్స్ మిడిల్లోకి ఇలా మార్క్ చేసుకొని కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసేటప్పుడు మిడిల్లో 1.5 ఇంచెస్ ఉంది కదా, ఆ మార్కింగ్, ఈ రెండు మార్కింగ్స్ మిడిల్లో టచ్ చేయాలా ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి పై వైపున ఖర్చుని వదిలేసి ఇలా ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేసుకోవాలి. మనం ఇలా ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేశారు అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. మీరు అడుగుతూ ఉన్నారు కదా ఈ రెండు లైన్స్ మిడిల్లో ఎందుకు లైన్స్ని డ్రా చేస్తున్నారని. ఇలా లైన్స్ని డ్రా చేయడం వల్ల మనం ఈ కర్వ్ని ఈజీగా డ్రా చేసుకోవచ్చు అనమాట. చూసారా, నాకు 8 ఇంచెస్ రావాలి కానీ 8.75 ఇంచెస్ వరకు ఆర్మ్ హోల్ లూజ్ వస్తుంది. కాబట్టి 5.5 ఇంచెస్కి ఆర్మ్ హోల్ డౌన్ కూడా మార్క్ చేశాను. అంటే ఇటు side full shoulder 5.5 inches, arm hole down కూడా 5.5 ఇంచెస్కి మార్క్ చేశాను. సేమ్ ప్రొసీజర్ అనమాట. కార్నర్లో మళ్ళీ 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఆర్మ్ హోల్ కర్వ్ని మళ్ళీ డ్రా చేసుకోవాలంటే చంక రౌండ్ని మళ్ళీ డ్రా చేసుకోవాలి. ఇక్కడ డ్రా చేసేటప్పుడు కూడా నేను రెండు లైన్స్ మిడిల్లోకి మార్క్ చేశాను కదా, ఈ రెండు లైన్స్కి టచ్ చేయాలా ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఆర్మ్ హోల్ కర్వ్ని మళ్ళీ ఇలా డ్రా చేసుకోవాలి. పై వైపున ఖర్చును వదిలేసి మనం చెక్ చేసుకోవాలి ఈ చంక రౌండ్ని. చంక రౌండ్ కరెక్ట్గా 8 ఇంచెస్కి రావాలి. లేదంటే ఒకవేళ 7 ఇంచెస్ వచ్చిందనుకోండి చంక దగ్గర టైట్ అయిపోతుంది. సపోజ్ 8.25 ఇంచెస్ వచ్చింది అని అంటే చంక దగ్గర లూజ్ వచ్చేస్తుంది. నెక్స్ట్ పై వైపున ఖర్చును వదిలేసి మనకి చంక రౌండ్ కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా ఒకసారి చెక్ చేసుకుందాం.
రెండోసారి లైన్ డ్రా చేశాను కదా, ఇలా చెక్ చేసుకుని చూసారా కరెక్ట్గా 8 ఇంచెస్కి ఎంత నీట్గా మ్యాచ్ అయిందో. నెక్స్ట్ బ్లౌజ్ నడుం దగ్గర క్రిందికి దిగినట్టుగా రాకుండా ఉండాలి అంటే మిడిల్లోకి ఇలా మార్క్ చేసుకొని బ్యాక్ neck డీప్ కంటే, అంటే బ్యాక్ neck డీప్ బాగా పైకి ఉంది కాబట్టి 4 ఇంచెస్ వరకు డాట్ హైట్ తీసుకున్నాను. రెండు సైడ్స్ ఇలా పావించి ఖర్చుతో క్రాస్గా మార్క్ చేసుకున్న తర్వాత క్రింది వైపున ఇలా 3/4 ఇంచ్ వరకు, లేదా బాగా పెద్ద సైజ్ బ్లౌజ్ బాగా బొద్దుగా ఉంటే హాఫ్ ఇంచ్ సరిపోతుంది. సన్నగా ఉన్నప్పుడు ఇలా 3/4 ఇంచు వరకు ఇలా క్రాస్గా లైన్ని డ్రా చేసుకుని కట్ చేశారు అంటే నడుం దగ్గర బ్లౌజ్ క్రిందికి దిగినట్టుగా లేకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుందాం. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ డౌన్ని మార్క్ చేసేటప్పుడు ఈ చంక లూజ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. అలా మ్యాచ్ అయితేనే ఒక్క ముడత కూడా రాకుండా బ్లౌజ్ని నీట్ ఫినిషింగ్ వచ్చేలా కట్ చేసుకోవచ్చు. మనం కటింగ్లో ఇచ్చిన ఖర్చులు తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ చేసాము అంటే సైడ్ జాయింట్ స్ట్రైట్గా వస్తుంది, చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదనమాట. ఫస్ట్ మీరు బిగినర్స్ అయితే బ్లౌజ్ని నేర్చుకునేటప్పుడు పేపర్ మీద కట్ చేసి నేర్చుకోండి, తర్వాతే ప్లెయిన్ బ్లౌజెస్ మీద నేర్చుకోండి. ఒకేసారి లైనింగ్ బ్లౌజెస్ మీదకి వెళ్ళొద్దు, ఎందుకంటే ప్లెయిన్ బ్లౌజ్లోంచే మనం చాలా విషయాలు నేర్చుకోవచ్చు. ప్లెయిన్ బ్లౌజ్ని స్టిచ్ చేసేటప్పుడు చాలా విషయాలు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్నాం కదా, నెక్స్ట్ మన మెథడ్లో హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్ని కట్ చేయడం కోసం ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి, ఒకవేళ లైనింగ్ అయితే మనం ఫోల్డింగ్ ఇంకొక విధంగా వేస్తాము. ప్లెయిన్ బ్లౌజ్ కదా, అందువల్ల 4 ఫోల్డింగ్స్ ఒకే విధంగా ఉండేలా ప్లేస్ చేసుకొని, అంటే 4 లేయర్స్ కరెక్ట్గా ఉండాలన్నమాట. క్రింది వైపున క్లాత్ ఎక్కువ తక్కువలు ఉంటే ఒక లైన్ డ్రా చేసుకొని కట్ చేసుకోండి. హ్యాండ్ పొడవు ఎంత ఉందో మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ రాంగ్ సైడ్ మెజర్మెంట్స్ తీసుకోవాలి, రైట్ సైడ్ తీసుకోకూడదు. ఎందుకంటే ఒక పావించు వరకు తక్కువ వస్తుందన్నమాట మెజర్మెంట్స్ అనేది. కాబట్టి ఇలా రాంగ్ సైడ్ ప్లేస్ చేసుకొని హ్యాండ్ పొడవు ఎంత ఉంది, హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. పై వైపున ఖర్చును వదిలేసి హ్యాండ్ పొడవుని కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. 8 ఇంచెస్ వరకు ఉంది. అలాగే హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఇలా చెక్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ పొడవు 7.75 ఇంచెస్ ఉంది, హ్యాండ్ లూజ్ ఏమో 5 ఇంచెస్ ఉంది. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనం ప్లెయిన్ బ్లౌజ్ని కదా స్టిచ్ చేస్తున్నాము, క్రింది వైపున ఖచ్చితంగా హెమ్మింగ్ కోసం 1 ఇంచ్ అయినా తీసుకోండి, 3/4 ఇంచ్ అయినా తీసుకోండి. మీరు స్టిచ్చింగ్లో ఎంత ఖర్చు అయితే కావాలో అంత ఖర్చుని మార్క్ చేసుకోండి. ఇక్కడ ఇచ్చిన ఖర్చుని కరెక్ట్గా తీసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. నేనైతే 1 ఇంచు ఖర్చునిచ్చాను. హ్యాండ్ పొడవు 7.75 ఇంచెస్ ఉంది, 7.75 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ ఎంత ఖర్చునైతే మార్క్ చేసి, అంటే ఖర్చుతో సహా మార్కింగ్ ఇచ్చాను కదా, సేమ్ మార్కింగ్ని ఇలా ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి.
ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ డౌన్ని మార్క్ చేసేటప్పుడు మీడియం సైజ్ బ్లౌజ్ కదా, 3.5 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. కరెక్ట్గా 3.5 లేదా 3.75 ఇంచెస్ వరకు అయినా తీసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. హ్యాండ్ బాగా బొద్దుగా ఉండే వాళ్ళకి 3.75 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. నేనైతే 3.75 ఇంచెస్ తీసుకున్నాను. హ్యాండ్ లూజ్ 5 ఇంచెస్ కదా, ఖర్చు కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా అనమాట. మనకి బాడీ ఫిట్టింగ్ పాయింట్ అంటే armhole లూజ్ వచ్చేసి 8 ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి 7.75 ఇంచెస్కి నేను టక్స్ పాయింట్ని అయితే మార్క్ చేశాను. అంటే బాడీ ఫిట్టింగ్ పాయింట్ని మార్క్ చేశాను. armhole లూజ్ని ఇలా మార్క్ చేసుకున్న తర్వాత హ్యాండ్ కర్వ్ని ఇలా డ్రా చేసుకోవాలి. shoulder దగ్గర 1.75 లేదా 2 ఇంచెస్ వరకు మార్క్ చేసుకొని హ్యాండ్ కర్వ్ని ఇలా డ్రా చేసుకోవాలి. కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని అయినా డ్రా చేసుకోవచ్చు. చూసారా, ఇలా రావాలన్నమాట హ్యాండ్ కర్వ్ షేప్ అనేది. ఇలా బాడీ ఫిట్టింగ్ పాయింట్ ఇక్కడ నేను పావు ఇంచు తగ్గిస్తాను, ఎందుకంటే మనకి స్టిచ్ చేసేటప్పుడు రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి అంటే బ్యాక్ పార్ట్కి కానీ ఫ్రంట్ పార్ట్కి కానీ ఈ హ్యాండ్స్ పార్ట్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి అంటే ఒక పావు ఇంచు తగ్గించేసి ఇలా మార్క్ చేసుకుంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాకుండా ఈ టక్స్ పాయింట్స్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవుతాయి. బాడీ ఫిట్టింగ్ పాయింట్ని ఇలా ఫస్ట్ మార్క్ చేసుకొని ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఆ మార్కింగ్స్ రెండింటిని లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇలా టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసాము అంటే ఈ టక్స్ అన్నీ మనకి స్టిచ్చింగ్లో యూజ్ అవుతాయి అన్నమాట. చూసారా, నాకు ఒక్క జాయింట్ కూడా రాలేదు, కరెక్ట్గా సరిపోయింది. ఈ shoulder దగ్గర కరెక్ట్గా టక్స్ ఇచ్చాను కదా, ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి క్రింది వైపుకి 1 ఇంచ్కి, క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి పై వైపుకి 1 ఇంచ్కి మార్క్ చేసుకొని ఇక్కడ నేను మార్క్ చేశాను కదా, ఈ రెండు మార్కింగ్స్ మిడిల్లోకి ఇలా టేప్ని ఫోల్డ్ చేసి ఇక్కడ హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకొని పై వైపు నుంచి ఈ హాఫ్ ఇంచ్కి టచ్ చేయాలా, హాఫ్ ఇంచ్ నుంచి క్రింది వైపుకి ఇలా టచ్ చేయాలా. ఇలా లోతుని డ్రా చేసి కట్ చేసుకున్నారు అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. హ్యాండ్కి లోతుని కట్ చేయడం చాలా ఇంపార్టెంట్. మీరు ఎంత నీట్గా లోతుని తీస్తారో చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. చూసారా, షేప్ అనేది ఇలా నీట్గా రావాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఈ విధంగా హ్యాండ్కి లోతుని మార్క్ చేసి కట్ చేయండి, చాలా నీట్గా ఫిట్టింగ్ అయితే వస్తుంది. ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే మార్క్ చేసుకోవాలి. neck వెడల్పు ఎంత ఉందో మార్క్ చేసుకోవాలి. ఈ armhole కరువు దగ్గర మార్కింగ్స్ ఉన్నాయి కదా, ఈ మార్కింగ్స్ అన్నిటిని ఇలా నోట్ చేసుకొని క్రింది వైపు నుంచి అంటే ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ ఎలా ఉందో మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్కి పై వైపుకి ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ నేను 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఇక్కడికే ఫ్రంట్ పార్ట్ పొడవు వస్తుంది అని మాత్రం అనుకోకండి ఫ్రెండ్స్. ఇలా మార్క్ చేయడం వలన మనకి షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుంది అనేది తెలుస్తుంది అనమాట. నెక్స్ట్ చంక దగ్గర ఖచ్చితంగా ఇలా ఒక హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకోవాలి. మిడిల్లో మార్కింగ్ ఉంది కదా, ఆ మార్కింగ్ దగ్గరికి హాఫ్ ఇంచ్కి ఇలా లోతుని డ్రా చేసుకోవాలి. Next front part neck deep ఎంత ఉందో మార్క్ చేయడం కోసం మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ని హుక్స్ బెల్ట్ సైడ్ కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసుకొని neck డీప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. shoulder దగ్గర నుంచి ఫ్రంట్ పార్ట్ neck డీప్ని మార్క్ చేయడం కోసం ఇలా మెజర్మెంట్ బ్లౌజ్ని ప్లేస్ చేసుకోవాలి. పై వైపున హుక్స్ ఉంటుంది కదా, అక్కడికి ఒక లైన్ అయినా డ్రా చేసుకోండి, లేదా టేప్ని ఇలా ప్లేస్ చేసి shoulder దగ్గర నుంచి ఫస్ట్ హుక్స్ ఉంటుంది కదా, అక్కడ వరకు ఇలా టేప్ని ప్లేస్ చేస్తే కరెక్ట్గా తెలుస్తుంది. చూసారా, నాకైతే 6 ఇంచెస్ ఉంది. లేదా ఇలా స్కేల్నైనా ప్లేస్ చేసి చెక్ చేసుకోండి. పై వైపున ఖర్చుని వదిలేసి మనకి ఫ్రంట్ పార్ట్ neck డీప్ని మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం నేను హాఫ్ ఇంచ్ని మార్క్ చేశాను. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ neck డీప్ వచ్చేసి కరెక్ట్గా 6.25 ఇంచెస్ ఉంది. పై వైపుకి ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ని అయితే మార్క్ చేస్తున్నాను. రెండు సైడ్స్ ఇలా నీట్గా మార్క్ చేయడం వలన neck డీప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ మీకు బ్రాడ్ కావాలి అంటే బ్రాడ్ ఇవ్వండి, బ్రాడ్ వద్దు అనుకుంటే ఇక్కడ బాక్స్ని డ్రా చేశాను కదా, ఆ బాక్స్లోనే neck షేప్ని డ్రా చేసుకోండి. నేనైతే బ్రాడ్ ఇవ్వట్లేదు, పెద్దవాళ్ళ బ్లౌజ్ అనమాట, కాబట్టి ఎక్కువ బ్రాడ్ ఇస్తే బాగుండదు ఫ్రంట్ సైడ్. కాబట్టి మీకు బ్రాడ్ కావాలి అంటే బ్రాడ్ ఇవ్వండి, బ్రాడ్ వద్దు అంటే ఈ బాక్స్లోనే ఇలా neck షేప్ కరెక్ట్గా వచ్చేలా డ్రా చేసుకోండి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేయడం కోసం shoulder దగ్గర నుంచి ఫస్ట్ డాట్ ఉంటుంది కదా, అక్కడ వరకు క్లాత్ని ఇలా ప్లేస్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ క్రాస్ ఉంటుంది కాబట్టి గట్టిగా లాగకూడదు, అలానే ఫ్రీగా వదిలేయకూడదు. పై వైపున ఖర్చును వదిలేసి ఫస్ట్ డాట్ దగ్గరికి ఇలా మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ డాట్ క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు ఇవ్వాలన్నమాట. పై వైపున ఖర్చును వదిలేసి క్రింది వైపున ఖర్చుతో సహా ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేసుకోవాలి. వాళ్ళ చెస్ట్కి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ పొడవుని ఇవ్వాలి అంటే ఖచ్చితంగా కొంచెం లాగినట్టుగా తీసుకోవాలి. మెజర్మెంట్ అనేది ఫ్రీగా తీసుకున్నారు అంటే ఫ్రంట్ పార్ట్ టైట్ అయిపోతుంది. నాకైతే కరెక్ట్గా 12 ఇంచెస్ ఉంది. పై వైపున ఖర్చును వదిలేసి ఇలా కరెక్ట్గా 12 ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ షేప్ బెల్ట్ దగ్గరికి స్టిచ్ ఉంది కదా, అక్కడికి మార్క్ చేసుకొని మిడిల్లో డాట్ కోసం ఒక హాఫ్ ఇంచ్, క్రింది వైపున షేప్ బెల్ట్ కోసం ఒక హాఫ్ ఇంచ్ని ఇలా మార్క్ చేసుకోవాలి.
ఇలా ఫ్రంట్ పార్ట్ క్లాత్ని కరెక్ట్గా తీసుకోవాలి. ఏ మాత్రం మీరు ఫ్రంట్ పార్ట్ పొడవుని ఎక్కువ ఇచ్చారు అంటే చెస్ట్ క్రిందికి జారిపోతుంది. అలాగే ఫ్రంట్ పార్ట్ పొడవుని తక్కువ ఇచ్చారు అంటే షేప్ బెల్ట్ చెస్ట్ మీదకి వచ్చేస్తుంది అనమాట. ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఈ టిప్స్ని పాటించండి. క్రింది వైపున ఇలా కొంచెం కరువు షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫస్ట్ డాట్ని మార్క్ చేసేటప్పుడు మనకి చెస్ట్ లూజ్ ఎంత ఉంది, 10 ఇంచెస్ ఉంది కదా, అంటే 40 ఇంచెస్ చెస్ట్ లూజ్ కదా, 3.75 ఇంచెస్ వరకు ఫస్ట్ డాట్ని మార్క్ చేసుకున్నాను. బస్ట్ తక్కువ కాబట్టి రెండు వైపులా 1 ఇంచ్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ డాట్ హైట్ వచ్చేసి నేను 2.5 ఇంచెస్ వరకు తీసుకున్నాను. వెడల్పు రెండు వైపులా 1 ఇంచ్ తీసుకున్నాను. ఇక్కడ మనకి నడుము లూజ్ 8.75 ఇంచెస్ కదా, ఈ డాట్స్ కోసం ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చును వదిలేసి కరెక్ట్గా 8.75 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి. సైడ్ జాయింట్ వైపు ఖర్చు కరెక్ట్గా వచ్చేలా తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్కి గ్యాప్ అనేది అస్సలు రాదనమాట. ఖర్చు కరెక్ట్గా తీసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్ హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్కి సరిపడా క్లాత్ ఉంటుంది. నెక్స్ట్ ఈ ఫ్రంట్ సైడ్ హుక్స్ బెల్ట్ని కాజా బెల్ట్ని స్టిచ్ చేయడం కోసం ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. క్రింది వైపున నేను 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఈ మూడు ప్లేసెస్లో ఎంత గ్యాప్ ఉందో నోట్ చేసుకుంటే మనం షేప్ బెల్ట్ని ఈజీగా కట్ చేసుకోవచ్చు అనమాట. అర్థమైంది కదా ఫ్రెండ్స్? మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుందాం. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవుని కరెక్ట్గా తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ ఇచ్చేటప్పుడు క్రింది వైపున ఖచ్చితంగా కరువు షేప్ ఉండాలి. ఇలా కరువు షేప్ ఉండడం వలన చెస్ట్ అనేది పట్టినట్టు లేకుండా కరువుకి సాగే గుణం ఉంటుంది. చాలా నీట్గా ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ వస్తుంది. మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుందాం. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకుందాం. నేను చెప్పే విధానం మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఒకవేళ అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా కమెంట్స్లో అడగండి. నెక్స్ట్ వీడియోస్లో ఇంకా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు అడిగిన డౌట్స్ని నోట్ చేసుకుంటూ ప్రతి వీడియోలో క్లియర్ చేయడానికైతే ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకున్నాను కదా, టక్స్ అనేది చాలా యూస్ఫుల్ అనమాట. మనకి స్టిచ్చింగ్లో ఈ టక్స్ అన్నీ యూజ్ అవుతాయి. ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ డాట్ అనేది చాలా ఇంపార్టెంట్. క్లాత్ని కరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకి ఇంప్రెషన్ వచ్చింది కదా. ఇలా ఫస్ట్ డాట్ హైట్ వచ్చేసి 2.5 లేదా 2.75 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. వెడల్పు 1 ఇంచ్కి మార్క్ చేసుకొని ఇలా కర్వ్ షేప్లో మార్క్ చేసుకొని అలాగే స్టిచ్ చేసుకుంటే కప్ షేప్ రౌండ్గా వస్తుంది. అలా కాకుండా క్రాస్గా మార్క్ చేశారు అంటే కప్ షేప్ షార్ప్గా వస్తుంది. మీకు ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ ఎలా కావాలి అంటే అలా మార్క్ చేసుకోండి. రెండో డాట్ కోసం 2.5 లేదా 2.75 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. మూడో డాట్ కోసం 3.5 లేదా 3.75 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా డాట్స్ని అయితే మార్క్ చేసుకొని మార్క్ చేసుకున్న విధంగా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ షేప్ బెల్ట్ని మార్క్ చేసేటప్పుడు రెండు లేయర్స్ కరెక్ట్గా ఉండేలా మార్క్ చేసుకోవాలి. నేనైతే 11 ఇంచెస్ వరకు షేప్ బెల్ట్ పొడవు తీసుకున్నాను. మిడిల్లోకి ఒక మార్కింగ్ తీసుకోవాలి.
ఫస్ట్ ప్లేస్లో ఎంత గ్యాప్ అయితే ఉందో వచ్చిన గ్యాప్కి 1 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ ప్లేస్లో నాకు 3 ఇంచెస్ ఉంది, నేను 4 ఇంచెస్ తీసుకున్నాను. మిడిల్లో 2 ఇంచెస్ ఉంది, నేను 3 ఇంచెస్ తీసుకున్నాను. చివరికి వచ్చేసి 1.5 ఇంచెస్ ఉంది, నేను 2.5 ఇంచెస్ తీసుకున్నాను. చూసారా, ఇలా కరువు షేప్ అనేది నీట్గా రావాలి. షేప్ బెల్ట్ మరీ పెద్దదిగా రాకుండా ఉండాలి అంటే క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకుని ఇలా కరువు షేప్ నీట్గా వచ్చేలా డ్రా చేసుకొని ఇలా షేప్ బెల్ట్ని కట్ చేశారు అంటే షేప్ బెల్ట్ పెద్దదిగా వచ్చినప్పుడు పొట్ట మీదికి రాకుండా షేప్ బెల్ట్ చెస్ట్ క్రింద నీట్గా ఉంటుందన్నమాట. ఇలా కొంచెం కరువు షేప్ వచ్చేలా మార్క్ చేసుకొని మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ హుక్స్ బెల్ట్ దగ్గర చిన్న టక్స్ ఇచ్చారు అంటే మనకి స్టిచ్చింగ్లో ఎదురెదురుగా స్టిచ్ చేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను కదా, ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. పై వైపున కరువు షేప్ నీట్గా వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కరువు షేప్ నీట్గా రావాలన్నమాట. ఏమాత్రం మీకు కరువు షేప్ నీట్గా రాలేదు అంటే కొంచెం ఇలా క్రాస్గా కట్ చేసుకోండి, చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఫ్రంట్ సైడ్ మాత్రం ఖచ్చితంగా టక్స్ ఇవ్వాలి. మనకి స్టిచ్చింగ్లో ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు షేప్ బెల్ట్స్ అనేది నీట్గా అర్థమవుతాయి అన్నమాట. ఇలా back part, front part, shape belt, sleeves పార్ట్ని కట్ చేశాను కదా ఫ్రెండ్స్. ఒకే కస్టమర్ నుంచి నాకు 6 బ్లౌజెస్ వచ్చాయి కదా. ఈ బ్లౌజ్ని బేస్ చేసుకొని నేను ఈ 6 బ్లౌజెస్ని అయితే కట్ చేశాను ఫ్రెండ్స్. నేను ఒక్క బ్లౌజ్ని మాత్రమే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ పోస్ట్ చేస్తున్నాను. బిగినర్స్కి చాలా యూస్ఫుల్ అవుతుంది ఈ వీడియో అయితే. అందరూ అడుగుతున్నారు కదా కటింగ్తో పాటు స్టిచ్చింగ్ కూడా పోస్ట్ చేయండి అని. మీరు ఈ వీడియో చూస్తూ ప్లెయిన్ బ్లౌజ్ని కట్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ వీడియోలో ఈ ప్లెయిన్ బ్లౌజ్ని నీట్ ఫినిషింగ్ వచ్చేలా ఎలా స్టిచ్ వేసుకోవాలి, భుజాలు జారకుండా చంక దగ్గర ఒక్క ముడత కూడా రాకుండా ప్లెయిన్ బ్లౌజ్ని ఎలాంటి టిప్స్ని పాటిస్తూ స్టిచ్ వేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కటింగ్ ఒక్కటే ఇంపార్టెంట్ కాదు ఫ్రెండ్స్, స్టిచ్చింగ్లో చాలా టిప్స్ ఉంటాయి. ఎలాంటి టిప్స్తో స్టిచ్ చేసుకోవాలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.